ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు భారత జట్టు అదరగొట్టింది. ఇంగ్లాండ్తో వన్డే సిరీస్ను మూడు సున్నాతో క్లీన్ స్వీప్ చేసేసింది. ఈ సిరీస్తో కీలక బ్యాటర్లందరూ ఫామ్లోకి వచ్చేశారు. అయితే యువ వికెట్ కీపర్ రిషబ్ పంత్ మాత్రం ఈ సిరీస్లో పూర్తిగా బెంచ్కే పరిమితం అవ్వాల్సి వచ్చింది. కీపర్గా మొదటి ప్రాధాన్యత కేఎల్ రాహుల్ కే టీం మేనేజ్మెంట్ మొగ్గు చూపడంతో పంత్కు నిరాశ తప్పలేదు. పదిహేను మంది జట్టులో అందరికీ అవకాశం వచ్చినా పంత్ను మాత్రం ఒక్కసారి కూడా తుది జట్టులోకి తీసుకోలేదు. మొదటి రెండు వన్డేలలో తన ప్లేస్ మార్చడంతో విఫలమైన కేఎల్ రాహుల్ చివరి వన్డేలో ఇరవై తొమ్మిది బంతుల్లో నలభై పరుగులు చేసి ఆకట్టుకున్నాడు. దీంతో ఛాంపియన్స్ ట్రోఫీలో పంత్ను పక్కన పెట్టేసినట్టేనా అన్న చర్చ మొదలైన వేళ గంభీర్ చేసిన కామెంట్స్ కూడా దానికి అవుననే అర్థం వచ్చేలా ఉన్నాయి. వన్డే సిరీస్ ముగిసిన తర్వాత జరిగిన ప్రెస్ కాన్ఫరెన్స్ లో గంభీర్ స్పందించాడు. మెగా టోర్నీలో కీపర్ గా తమ మొదటి ఎంపిక కేఎల్ రాహుల్ మాత్రమేనని గంభీర్ తేల్చేశాడు. ఛాంపియన్స్ ట్రోఫీ సమయంలో కూడా పంత్ బెంచ్ కే పరిమితం అవ్వాల్సి ఉంటుందన్నాడు. ఇద్దరు వికెట్ కీపర్లను తుది జట్టులో ఆడించలేమని గంభీర్ చెప్పేశాడు. ప్రస్తుతానికి తమ జట్టులో K L Rahul number one wicket keeper గా చెప్పిన భారత్ కోచ్ పంత్కు కూడా అవకాశాలు వస్తాయని వేచి చూడాలని అన్నాడు. ప్రస్తుతం పంత్ కంటే సీనియర్ ప్లేయర్ గా ఉన్న రాహుల్ కే గంభీర్ ప్రాధాన్యతనిస్తున్నాడు. ఇంగ్లాండ్ తో సిరీస్ కంటే ముందు నుంచే కేఎల్ రాహుల్ పైనే గంభీర్ ఎక్కువగా ఆశలు పెట్టుకున్నట్లు తెలుస్తోంది. అందుకే ప్లేయింగ్ ఎలెవెన్ లో పంత్ కు ఒక్కసారి కూడా చోటు దక్కలేదు. మెగా టోర్నీకి ముందు ఇంగ్లాండ్ తో సిరీస్ చివరి సన్నాహకం కావడంతో కీపర్ విషయంలో భారత్ కోచ్ ప్రయోగాల జోలికి పోలేదు. పైగా వన్డేలో రికార్డు కూడా కేఎల్ రాహుల్ కే బాగుంది. కానీ అతని బ్యాటింగ్ ఆర్డర్ను మార్చడంతో గంభీర్ తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నాడు. దీనిపై కూడా భారత హెడ్ కోచ్ స్పందించాడు. తమకు ఆటగాడి కన్నా జట్టు ప్రయోజనాలే ముఖ్యమని, ఆ సమయంలో రికార్డులు చూడమని అన్నాడు. ఏ ఆటగాడైతే బాగా రాణించగలడో అతన్నే పంపిస్తామన్నాడు. అయితే చివరి వన్డేలో మాత్రం రాహుల్ ను ఐదో స్థానంలోనే బ్యాటింగ్ కు దింపారు. ఇదిలా ఉంటే ఆటగాళ్ల వర్క్ లోడ్ ను కూడా మేనేజ్ చేస్తామని గంభీర్ చెప్పాడు. ముఖ్యంగా సీనియర్ పేసర్ మహమ్మద్ షమీ విషయంలో వర్క్ లోడ్ బ్యాలెన్స్ అయ్యేలా చూస్తామని అన్నాడు. ఇక ఛాంపియన్స్ ట్రోఫీ జట్టు నుంచి ఓపెనర్ యశస్వి జైస్వాల్ ని తప్పించడానికి కారణం కూడా వెల్లడించాడు. దుబాయ్ పిచ్లను దృష్టిలో ఉంచుకుని జైస్వాల్ కి బదులుగా వరుణ్ చక్రవర్తిని తీసుకున్నట్లు చెప్పుకొచ్చాడు.